విద్యా దృక్పథాలు టెస్ట్ నెంబర్ 1. 1. ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, దాన్ని వెలికి తీయటమే విద్య అన్నది ఎవరు? 1 వివేకానందుడు, 2 రాధాకృష్ణన్, 3 గాంధీ, 4 Rousseau. Choose the correct answer. రెండో క్వశ్చన్, విద్య లక్ష్యం కానిది ఏంటి? 1 సంపాదన కోసం విద్య, 2 విజ్ఞానం కోసం విద్య, 3 సత్ప్రవర్తన కోసం విద్య, 4 నైతిక వికాసం కోసం విద్య. Choose the correct answer. Next third question, వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించేది విద్య అన్నది ఎవరు? వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించేది విద్య అన్నది ఎవరు? 1 జిడ్డు కృష్ణమూర్తి, 2 అరవిందుడు, 3 Gandhi, 4 Plato. Choose the correct answer. నాలుగో క్వశ్చన్, సంతోషాన్ని బాధని సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేది విద్య అన్నది ఎవరు? 1 Plato, 2 Aristotle, 3 Pestalozzi, 4 Froebel. Choose the correct answer. Next ఐదో క్వశ్చన్, శీల నిర్మాణమే విద్య అన్నది ఎవరు? శీల నిర్మాణమే విద్య అన్నది ఎవరు? 1 అరవిందుడు, 2 గాంధీజీ, 3 దయానంద సరస్వతి, 4 Swami Vivekananda. Choose the correct answer. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్స్ మన కామెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది, చూడగలరు. మన KNR academy YouTube channel అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరికి కూడా తప్పనిసరిగా షేర్ చేయగలరు. Thank you.